అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక
హెబ్రీయులకువ్రాసినపత్రిక 4వ అధ్యాయము
4వ అధ్యాయము
11వ వచనము నుండి
11వ వచనం నుండి
16వ వచనము వరకు.
16వ వచనం వరకు.
కాబట్టి అవిధేయత వలన
కాబట్టి అవిధేయత వలన
వారు పడిపోయినట్లుగా
వారు పడిపోయినట్లుగా
మనలో ఎవడునూ పడిపోకుండా
మనలో ఎవరునూ పడిపోకుండా
ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు
ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము.
జాగ్రత్త పడుదము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల
ఎటువంటి ఖడ్గము కంటెను
ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను
వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు
విభజించినంత మట్టుకు దూరుచు
దూరుచు హృదయము యొక్క
హృదయం యొక్క తలంపులను
తలంపులను ఆలోచనలను
ఆలోచనలను శోధించుచున్నది.
శోధించుచున్నది. మరియు
మరియు ఆయన దృష్టికి
ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదియూ లేదు.
కనబడని స్పష్టం ఏదీ లేదు.
మనమెవనికి లెక్క
మనం ఎవరికి లెక్క
అప్పచెప్పవలసి ఉన్నదో
అప్పచెప్పవలసి ఉన్నదో
ఆ దేవుని కనులకు
ఆ దేవుని కనులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది.
సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ఆకాశ మండలము గుండా వెళ్ళిన
ఆకాశ మండలము గుండా వెళ్ళిన
దేవుని కుమారుడైన యేసు
దేవుని కుమారుడైన యేసు
అను గొప్ప ప్రధాన యాజకుడు
అను గొప్ప ప్రధాన
మనకు ఉన్నాడు గనుక
మనకు ఉన్నాడు గనుక
మనము ఒప్పుకొనిన దానిని
మనము ఒప్పుకుని దానిని గట్టిగా చేపట్టుదుము.
గట్టిగా చేపట్టుదుము. మన ప్రధాన యాజకుడు
మన ప్రధాన యాజకుడు
మన బలహీనతల యందు
మన బలహీనతలందు
మనతో సహానుభవము లేనివాడు కాడు.
మనతో సహానుభవము లేనివాడు కాడు.
కానీ సమస్త విషయములలోనూ
కానీ సమస్త విషయములలోనూ
మన వలనే శోధింపబడినను
మన వలన శోధింపబడినను
ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
గనుక మనము కనికరింపబడి
గనుక మనము కనికరింపబడి
సమయోచితమైన సహాయము కొరకు
సమయోచితమైన సహాయం కొరకు
కృప పొందునట్లు
కృప పొందినట్లు ధైర్యముతో
ధైర్యముతో కృపాసనము నొద్దకు చేరుదము.
కృపాసనము యొద్దకు చేరుదుము.